చంద్రకళ అలా స్కూటీ మీద వెళ్తూ ఉంటే వెనక నుండి రౌడీలు వచ్చి స్కూటీని ఒక్కసారిగా డాష్ చేస్తారు. ఇక గుద్దేయటంతో చంద్రకళ స్కూటీతో పాటు కలిసి కింద పడిపోతుంది. పడిపోవటంతో చంద్రకళ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి, రే ఏంట్రా మీకు కళ్ళు కనిపించట్లేదా, కొంచెం చూసి డ్రైవ్ చేయండి అని చెప్పి వాళ్ళని తిట్టి తన బండిని తాను తీస్తూ ఉంటుంది. ఇంతలో ఆ రౌడీ అయితే బండి లేపకుండా స్కూటీ మీద గట్టిగా కాళ్ళు వేసి అడ్డుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే, రే మర్యాదగా కాళ్ళు తీస్తావా లేదంటే పోలీసులకు ఫోన్ చేయమంటావా అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రౌడీలు అయితే ఏంటే ఎవరికి ఫోన్ చేస్తావే అంటూ ఇలా అలా బెదిరిస్తూ ఉంటాడు. ఇంతలో చంద్రకళ అతన్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. చెయ్యెత్తడంతో అతనైతే చంద్రకళ చేతిని గట్టిగా పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. అది చూసి చంద్రకళ విడిపించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న ఒక అతను అయితే వస్తూ ఉంటాడు. ఇక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంది అంటే అతను అస్సలు తట్టుకోలేడు. ఇక వెంటనే అతనైతే కారు దిగి రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు ఈయన అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అతనైతే ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. చితక్ కొట్టి ఇంకొకసారి ఈ అమ్మాయి జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ఆ రౌడీలకు వార్నింగ్ ఇస్తాడు. దాంతో రౌడీలు అయితే అక్కడి నుండి పారిపోతారు. ఇదంతా చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అతను ఎవరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.